హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to SRK fun and food. ఈరోజు మన స్పెషల్ స్వీట్ రెసిపీ వచ్చేసి బాదం బర్ఫీ. ఇది మనం బయట స్వీట్ షాప్లో కొనాలంటే చాలా ఎక్కువ కాస్ట్ అవుతుంది. ఎందుకంటే బాదం పప్పు కూడా అంతే కాస్ట్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఈ బర్ఫీని ప్యూర్ బాదం పప్పుతో తయారు చేస్తారు కాబట్టి ఈ బర్ఫీ తినడం వల్ల మనకి కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. బాదం పప్పు డైరెక్ట్గా తినని వాళ్ళు ఇలా బర్ఫీలా చేసుకొని తింటే మన బాడీకి కావాల్సిన ప్రోటీన్ అనేది దొరుకుతుంది. అలాంటి బాదం బర్ఫీని ఎంతో ఖర్చు తక్కువతోటి ఇంట్లోనే పర్ఫెక్ట్గా తయారు చేసుకుందాం. అంతే పర్ఫెక్ట్గా రావాలంటే కూడా నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారు అంటే మీకు బాదం బర్ఫీ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి నేను ఇక్కడ 1 కప్ బాదంని తీసుకుంటున్నాను. ఈ 1 కప్ బాదంలోకి మనకు బాగా వేడిగా ఉన్న హాట్ వాటర్ని యాడ్ చేసామంటే బాగా సలసలా మరుగుతున్న వాటర్ని ఇందులోకి యాడ్ చేసి మినిమం ఒక 1 అవర్ లేదంటే 2 to 3 hours నానపెట్టాము అంటే మనకు బాదం అనేది బాగా నానుతుంది. జస్ట్ మనం ఇట్లా ర్యాప్ చేయగానే మనకి పొట్టు అనేది సపరేట్ అయిపోతుంది. ఇలా అన్నిటికీ పొట్టు తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం పొట్టు ఒలుచుకున్న బాదం అన్నిటిని ఇందులోకి యాడ్ చేయాలి. ఇక్కడ నేను వచ్చేసి మిల్క్ని కాచి చల్లార పెట్టుకున్నాను. లేదు అంటే మీరు నార్మల్గా మిల్క్ అయినా యూస్ చేయొచ్చు. కాచి చల్లార పెట్టుకున్నవి అయితే బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి ఆ మిల్క్ అన్నీ సరిపోతాయి. వాటిలోకి కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ మరీ జోరగా కాకుండా ఇట్లా నేను చూపించే కన్సిస్టెన్సీలో మనం గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ 1 కప్ బాదంకి 3/4 కప్ షుగర్ సరిపోతుంది. అండ్ ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి ఇందులో మనం బాగా మిక్స్ చేసుకోవాలి షుగర్ అంతా కరిగే వరకు. మనం మిక్స్ చేయకుండా అంతను వదిలేసామంటే షుగర్ కరగదు, మనకి పాకం అనేది వచ్చేస్తుంది. ఇక్కడ పాకం ఏం అవసరం లేదు మనకి. కొంచెం ఇలాచీ వేసి ఒకసారి అలా అంతా మిక్స్ చేసిన తర్వాత మనకి జస్ట్ జిగురు పాకం వచ్చిన తర్వాత మనం ఈ బాదం పేస్ట్ ఉంది కదా, ఆ బాదం పేస్ట్ అంతా ఈ షుగర్ పాకంలోకి యాడ్ చేసి ఈ బాదం పౌడర్ అండ్ షుగర్లో మిక్స్ అయ్యేలాగా ఒకసారి మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా లూజ్గా ఉంటుంది ఫస్ట్లో. ఇట్లా ఇది మొత్తం మనం కలుపుతూనే ఉండాలి, లేదు అంటే మనకి అడుగు అనేది అంటుకుంటుంది. అప్పుడు మనకి మాడిన ఫ్లేవర్ వస్తుంది. ఇలా కంటిన్యూస్గా ఒక 7 to 10 minutes వరకు టైం పడుతుంది ఇది మొత్తం మొత్తం మనకి కన్సిస్టెన్సీ వచ్చేసి బాదం బర్ఫీగా రావాలంటే మీరు కొంచెం ఓపికతోటి కొంచెం కలుపుతూ ఉండాలి. ఇట్లా మొత్తం కలిపి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది చూడు, అప్పుడు మనం ఇట్లా తీసుకొని ఒక బటర్ పేపర్ మీద అయినా లేదంటే కింద ఆయిల్ పూసి ఆయిల్ మీద ఒక ప్లేట్లో అయినా వేసుకొని దీన్ని మొత్తం చల్లారించుకోవాలి. ఫస్ట్ మనం చల్లారే వరకు ఇట్లా మనం స్ప్రెడ్ చేస్తూ ఉన్నామంటే మనకి ఈజీగా చల్లారైతుంది. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా చల్లారిన తర్వాత ఇట్లా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం చేత్తో చల్లారిన తర్వాత చేత్తో ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తూ పిసికాము అంటే మనకి చాలా స్మూత్గా ఉంటుంది బర్ఫీ వచ్చేసి. అందుకని ఇట్లా చేస్తున్నాను.
ఇట్లా మొత్తం చల్లారిన తర్వాత కింద ఒక బటర్ పేపర్ యాడ్ చేసి దానిపైన ఇంకొక బటర్ పేపర్ యాడ్ చేసి మనం చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో మనం ఈవెన్గా ఇట్లా రుద్దుతూ స్ప్రెడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోయినా కింద మనం ఒక ప్లేట్ కానీ దానికి లేదు అంటే చపాతీ కర్రకి నెయ్యి కానీ పూసుకొని మనం ఇట్లా రుద్దుకోవచ్చు. ఎడ్జెస్ ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే నేను ఇట్లా అడ్జస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఒక కటర్ కానీ లేదు అంటే మీ ఇంట్లో చాక్ ఉంటుంది, చాక్ తీసుకొని మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవడమే. నేను ఇక్కడ బర్ఫీ షేప్లో కట్ చేస్తున్నాను చూడండి. ఇట్లా ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేసి నెక్స్ట్ వర్టికల్గా కట్ చేసాము అంటే మనకి సేమ్ స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటుందో అట్లాగే వస్తుంది. పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంది బాదం బర్ఫీ అయితే. ఖచ్చితంగా మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందు కింద ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేశారు అంటే మీకు ప్రతి నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా వచ్చేస్తుంది. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ ఇంకేమైనా మీకు కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching.